నానిగారు చాలా కష్టపడ్డారు.
ఆ!
అందులో ఒక విషయం ఏంటంటే డిసెంబర్ టైం అబ్బా, డిసెంబర్ 24, 25 ఆ తారీఖులో లాస్ట్ ఇయర్ చాలా చలి ఉండేది.
హ్మ్.
ఈ ఇయర్ కంటే బాగుంది చలి.
అవును. అవును. లాస్ట్ చాలా
బాచుపల్లి దగ్గర ఒక సెట్ వేశారు. ఎక్కడంటే దానికోసం వారు దూకుతారు కదా లోపలికి, కత్తి దేనికోసము వాటర్లో డైవ్ కొడతారు వారు.
అవును. అవును.
అది రాత్రి తీసిన షాట్. అది రాత్రి 2:30-3 అవుతుంది. ఆ టైంలో లైట్స్ గిన మొత్తం పెట్టారు, నైట్ షాట్ లాంటిది అది. రాత్రి 2:30-3 గంటలకు చలి వచ్చేసి +4-5 ఉంది, అంటే ఎముకలు కొరికే చలి అంటారు కదా.
అబ్బా!
ఆ చలిలో వారు డైప్ వేసి లోపల నుంచి తీసుకొస్తారు. ఆయన వర్క్కి, ఆయన డెడికేషన్కి సహస్రకోటి ప్రణామాలు అబ్బా. ఎందుకంటే ఆయన ఒక స్టార్, న్యాచురల్ స్టార్ ఆల్రెడీ ఆయన ఆ లెవెల్లో ఉన్నారు నానిగారు. అలాంటి సూపర్ స్టారు ఆ నైట్లో అంత చలిలో అలా దూకి ఒక్క షాట్లో అవ్వదు కదా, కొన్నిసార్లు వాటర్ కదా, మన చేతిలో లేని పని. 7-8 టేక్స్, 4 ఏమో టేక్స్ అయ్యాయి, 3-4 టేక్స్ అయ్యాయి. అంత చలిలో ఇందులో దూకి బయటికి రావడం, వచ్చి ఆ ఎక్స్ప్రెషన్ ఇవ్వడం, కట్టన్న తర్వాత ఆయన షివర్ అవ్వడం, మళ్ళీ వెంటనే వేడి అవ్వడానికి హాట్ వాటర్ తాగడం, అది మామూలు కష్టపడలేదబ్బా ఆయన, మామూలు కష్టపడలేదు.
అబ్బబ్బబ్బా! ఆ కష్టానికి ప్రతిఫలం దక్కింది.
ఆబ్వియస్లీ కష్టపడి అన్నారు కదా.
కష్టఫలి అన్నారు.
నాకు నాన్నగారివి 2-3 ఇన్సిడెంట్స్ నాకు బాగా తెలుసు. అందులో దీంట్లో ఈ విషయం మాత్రం నాకు చాలా బాధ, భయం, ఆనందం, ప్రేమ అన్నీ కలిగాయి.
హ్మ్. ఓకే.
ఆయన న్యాచురల్ స్టార్ అనిపించుకున్నాడు అబ్బా ఆయన.
ఓకే. అండ్ భీమ్లా నాయక్‌లో కూడా చేశారు. కానిస్టేబుల్ క్యారెక్టర్.
అవును అవును, కాంబినేషన్లోనే ఆయన సబార్డినేట్స్ అనమాట.
కళ్యాణ్ గారు త్రూనే. కళ్యాణ్ గారు.
అంటే నేను ఆయన జూనియర్స్ అనమాట మేము.
అవునవును.
ఆయన ఎస్ఐ ఉంటే మేము కానిస్టేబుల్స్గా ఉండి.
ఓకే. దానికి డైరెక్టర్ ఎవరు సార్? భీమ్లా నాయక్ డైరెక్టర్ ఎవరు?
సాగర్ గారు, సాగర్ కి చంద్ర గారు.
సాగర్ గారేనా? త్రివిక్రమ్ గారు అంటారేమో అనుకున్నా.
అంటే మేకింగ్
అంటే కొంచెం అంటే నేను ఇంతకు ముందు కూడా ఒకళ్ళు ఇద్దరిని నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు కొంచెం త్రివిక్రమ్ గారి పర్యవేక్షణ అని విన్నాను.
పర్యవేక్షణ అయితే ఉంటుంది.
ఆ! వచ్చేవాళ్ళ రోజు త్రివిక్రమ్ గారు భీమ్లా నాయక్ సెట్‌కి అట్లా?
వచ్చేవాళ్ళు, సెట్కి వచ్చేవాళ్ళు.
సెట్‌కి వచ్చి ఏం జరుగుతుంది?
గురువు గారు అండ్ త్రివిక్రమ్ గారు మంచి బాండింగ్ కాబట్టి వాళ్ళు రామలక్ష్మణులు ఎక్కడికి వెళ్ళినా ఉంటారు కాబట్టి మనం మ్యాక్సిమం వారి నోట వీరి మాట, వారి నోట వీరి మాట విన్నాం కాబట్టి ఆబ్వియస్లీ
ఫ్రెండ్స్ కాబట్టి. ఆ! ఓకే. ఓకే. మొత్తం ఆ భీమ్లా నాయక్ ఎన్ని రోజులు చేశారు?
అది చేశాను. 35 డేస్ అట్లా చేశాను, 35-40 డేస్ చేశాను.
35 డేస్. మీకు అన్నీ ఈ 30, 35 రోజులు కలిసి వచ్చినట్టున్నాయి.
ఏమో నిజమే, నేను చేసిన సినిమాలన్నీ
ఆ!
హిట్ రేషియో ఎక్కువ అబ్బా నా సినిమాలకు.
అవును అవును,
అండ్ చేసిన సినిమాలు ఏవైతే 30-35 రోజులు చేశానో అన్నీ సూపర్ డూపర్ హిట్లే.
సూపర్ హిట్లే,
అండ్ సలార్ కూడా 3-4 రోజులు చేశాను, అది కూడా.
అది కూడా సూపర్ హిట్టే. సో మామూలుగా నేను విన్నాను ఏంటంటే కళ్యాణ్ గారు కొంచెం మొహమాట పడతారు, సిగ్గు అని విన్నాను కళ్యాణ్ గారికి. సో సెట్లో ఎలా ఉంటారు ఆయన?
ఆయన మరీ ఇంట్రోవర్ట్ అని కూడా చెప్పను. అంటే నేను చూసినప్పుడు ఎట్లా రాజకీయాల్లో వచ్చేసారు కాబట్టి ఆ బ్యారియర్ కొంచెం క్రాస్ చేశారు వారు కూడా. సెట్లో చాలా కూల్గా ఉంటారు అబ్బా ఆయన, హడావిడి ఏముండదు. అంటే డీసెంట్గా ఎక్కడ పడితే అక్కడ కూర్చోవడం, ఆయనకు టేబుల్ వేయాలి, చైర్ వేయాలి, కుర్చీ వేయాలి, ఆయనకు గొడుగు పట్టాలి, అవన్నీ ఏముండవు. ఆయన సింపుల్ మనలాగే క్యాజువల్గా నార్మల్ లైఫ్ని ఆయన ఎంజాయ్ చేస్తుంటారు ఆయన.
ఓకే, మీరు ఎప్పుడైనా వెళ్ళి మాట్లాడటానికి ట్రై చేయటం, సో లేకపోతే ఏమైనా రిస్ట్రిక్షన్స్ ఉండేయా ఆయనతో మాట్లాడద్దు ఇలాగా?
అంటే ఏముండవు అబ్బా, అస్సలు ఉండవు, రిస్ట్రిక్షన్సే ఉండవు. హ్యాపీగా సెట్లో ఆయన పెద్ద పులిలా తిరుగుతుంటే మనమే పక్క జరిగిపోవాలి, ఏం రిస్ట్రిక్షన్స్ ఉండవు. మాట్లాడతారు, షేర్ చేస్తారు. అంటే ఏదన్నా మనం మిస్టేక్ కొన్నిసార్లు జరుగుతాయి, మన టెన్షన్లోనే మిస్టేక్స్ జరుగుతాయి.
మీకు ఎప్పుడైనా జరిగింది అలాగా అయినా?
అంటే కొద్దిగా ఎర్లీగా రావడము, లేట్గా రావడము, మీరు ఎర్లీగా వచ్చారని ఎవరైనా అసోసియేట్స్గా చెప్పగానే పర్లేదు పర్లేదు ఇంకోటి దగ్గర తీసుకుందాం అంత చాలా కూల్గా ఆయన నాయకుడు అనిపించుకున్నాడు.
ఓ
అండ్ హృదయాలు గెలుచుకున్న Power star.
ఓకే. So అంటే మీరు సెట్లో చూశారు అండ్ మహేష్ బాబు గారిని చూశారు, కళ్యాణ్ గారిని చూశారు.
Yes yes.
So వీళ్ళిద్దరిలో పవన్ కళ్యాణ్ గారిలో కానీ మహేష్ బాబు గారిలో కానీ వీళ్ళిద్దరిలో కామన్ పాయింట్స్ ఏమన్నా అబ్జర్వ్ చేశారా దగ్గర ఉండి చూశారు కాబట్టి?
అంటే కామన్ పాయింట్స్ అంటే ఇద్దరు కూల్ అబ్బా, ఇద్దరు సెట్లో కూల్గా అండ్ స్క్రీన్ మీద సూపర్ స్టార్లు, ఇంకేం కావాలి.
అంతే అంటారు ఇక.
ఎస్ ఎస్
ఓకే, అంటే ఇప్పుడు ఇన్ని సినిమాలు చేస్తున్నారు కదా, సో ఇంకేమైనా క్యారెక్టర్స్ చేయాలి, ఇంకేమన్నా ఎవరితోనే చేయాలి, ఇలా ఏమైనా ఉందా యోగి గారు?
ఉన్నాయండి. నాకు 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 రజనీకాంత్ గారితో తమిళ్లో,
బాగానే చేశారు, కొడితే కుమ్మరిస్థలం కొట్టాలన్నట్టు.
తెలుగులో మన అన్నయ్య చిరంజీవి గారితో చేయాలని, తర్వాత నరసింహ మన బాలయ్య బాబు గారితో చేయాలని ఉన్నాయి.
చిరంజీవి గారితో. ఓకే
అసలు కోరికలు అయితే ఉన్నాయి చేయాలని.
ఓకే ఓకే,
దేవుడి దయ వల్ల ఆ కళామ తల్లి ఆశీర్వాదం, ప్రేక్షకుల అభిమానం, వాళ్ళ అండదండలతోని త్వరగా రీచ్ అవ్వాలి.
సో తప్పకుండా రీచ్ అవుతారు. ఇప్పుడు ఈ సంక్రాంతికి మీరు guntur kaaram ఒకటేనా, ఇంకేమన్నా పెద్ద ప్రాజెక్టులు ఏమన్నా?
అంటే ఉన్నాయి
సలార్ తర్వాత ఇంకా బాగా వచ్చి ఉంటాయి కదా,
కాల్స్ అయితే బాగానే ఉన్నాయండి. బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్ అంటే వస్తున్నాయి, ఇంకా పేర్లు తెలియవు కదా సినిమాలై.
ఏమన్నా అప్డేట్స్ ఏమన్నా?
ఇంకా ఉన్న అశ్వత్థామ కుంజర అని ఒకటి నేను విలన్గా చేస్తున్నాను, నేను సాయి కుమార్ గారు.
ఓకే ఓకే.
తర్వాత రాణా అని ఒక సినిమా వస్తుంది.
తర్వాత ఉన్నాయి, బ్యాక్ టు బ్యాక్ ఉన్నాయి. ఇప్పుడు పేర్లు రివీల్ చేయలేదు, చాలా వాటివి ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
బ్యాక్ టు బ్యాక్ ఉన్నాయన్నమాట. ఓకే, మీకు సలార్లో పెద్ద క్యారెక్టరా, గుంటూరు కారంలో పెద్ద క్యారెక్టర్, రెండిట్లో కంపేర్ చేసుకుంటే?
రెండు మంచిగా సేమ్ క్యారెక్టర్, సేమ్
అంటే సేమ్ క్యారెక్టర్ అని కాదు, అంటే ఇప్పుడు మాకు సలార్లో వస్తారు ఒక 3 minutes అలా, ఒక 2 minutes 3 minutes,
duration లెక్క చూసుకుంటే guntur kaaram ఎక్కువ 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 డ్యూరేషన్ టైం
గుంటూరు కారంలోనే ఎక్కువ ఉన్నారనమాట. సో సలార్తో కంపేర్ చేసుకుంటే గుంటూరు కారంలోనే ఎక్కువ ఉంటారనమాట.
డ్యూరేషన్ ఎక్కువ ఉంటుంది.
ఓకే, సో మొత్తం మీద దగ్గరుండి బాబు గారిని చూసుకున్నారు ఓ 10 రోజులు.
ఎస్ చూసాను, నా అదృష్టం మాకు కలిగింది.
ఓకే, ఏమన్నా హింట్ ఇస్తారా? నాకు తెలిసి ఈ టీజర్లో వాటిల్లో ఏదో కర్ర ఫైట్ ఏదో ఉంటుంది, అది మీతోనేనా?
మీరు లేదు, సినిమా చూద్దాం మనం
అవును, ఆ సెట్లో కూడా త్రివిక్రమ్ గారు క్రికెట్ ఆడుతున్నట్టు కొన్ని వీడియోలు వచ్చాయి బయటికి.
12th. Yes yes yes.
ఆడేవాళ్ళ ఆయనతో క్రికెట్ ఆడేవాళ్ళ?
లేదు అంటే నా క్రికెట్ పెద్ద ఇంట్రెస్ట్ లేదు, అంటే చూడడం తప్పించి ఆడడం రాదు.
ఆయన ఆడేవాళ్ళు.
చూసేవాళ్ళం మేము. అదే త్రివిక్రమ్ గారితో వర్క్ చేయడం ఒక ఫన్ అబ్బా.
ఓకే
అంటే చెప్పాను కదా, సరస్వతి కటాక్ష లక్ష్మీపుత్రులని, వారితో పనిచేస్తే జ్ఞానంతో పాటు వర్క్ నేర్చుకోవడంతో పాటు లక్ష్మీ కటాక్షం కూడా ఉంటుంది.
ఓకే సార్, ఇంకొక క్వశ్చన్ అడుగుతాను సార్, మీరు ఆల్రెడీ Guntur కారంలో చేశారు కాబట్టి, అండ్ ఈ కుర్చీని మడత పెట్టి అనేది ఒకనొక టైంలో బాగా 2023లో బాగా ట్రోల్ అయింది, బాగా ఫేమస్ అయింది.
Yes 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 yes.
So అలాంటి ఒక ట్రోలింగ్, ఒక చిన్న ఊత పదాన్ని తీసుకొచ్చి సూపర్ స్టార్ మహేష్ బాబు గారు లాంటి ఒక పెద్ద స్టార్ హీరో యూజ్ చేయటం అనేది ఇక్కడ చాలామంది భిన్నాభిప్రాయాలు, అంటే ఎందుకు ఆయనకి ఎందుకు, కొంతమంది ఓకే మాస్ కదా. సో యాజ్ ఏ ఆర్టిస్ట్గా మీరేమంటారు?
అది పాట కదా అబ్బా, అది ఆయన ఏమన్నాడు, కుర్చీని మడత పెట్టి అన్నాడు, దాని తర్వాత ఏం అనలేదు కదా. దాంట్లో ఇదేముంది, దాంట్లో ఆలోచించడానికి ఏముంది? జస్ట్ కుర్చీని మడత పెట్టి తర్వాత మీరు వేసుకోండి, తర్వాత ఎవరి డబ్బింగ్ వాళ్ళు చెప్పుకోవాలి.
టూ టూ ఇక అంతా ఎవరు డబ్బింగ్ వాళ్ళు ఇచ్చుకోవటం
చెప్పారు కదా మహేష్ బాబు, ఎవరి లిరిక్స్ వాడు రాసుకోండి అని, అది అంతే.
అంతేనా? Thank you so much Yogi గారు, and thank you so much. అంటే చిన్న చిన్న మంచి మంచి ఎక్స్పీరియన్స్లు మాతో షేర్ చేసుకున్నారు, అండ్ ఇన్ని సినిమాలు చేశారు, అండ్ ఇప్పుడు ఇంకా ఇంకా బాగా మీకు గుర్తింపు వస్తుంది. సలార్ తర్వాత guntur kaaram, guntur kaaram తర్వాత మీరు అన్నట్టు రజనీకాంత్ గారు, చిరంజీవి గారు, ఇక అందరితో యాక్ట్ చేయాలని చెప్పేసి మేము విష్ చేస్తున్నాం మా ఫిల్మీ హంట్ నుంచి. Thank you so much.
Thank you, thank you అండి చందు గారు.
మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
నాకు అయ్యో మీకు సంక్రాంతి శుభాకాంక్షలు. అండ్ ఫిల్మీ హంట్ ప్రేక్షకులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాగే ఫిల్మీ హంట్ని ఎంకరేజ్ చేస్తూ మంచి మంచి ఆర్టిస్టులను పిలిపించి మీరు ఇలాగే ఇంటర్వ్యూ చేయాలి.
ఇంటర్వ్యూ చేయాలని
అండ్ guntur kaaram హిట్ తర్వాత మళ్ళీ కలుద్దాం. Thank you so much.
తప్పకుండా. Thank you so much.
Thank you.
Thank you.